యేసయ్య ఈరోజు మనందరినీ హెచ్చరిస్తూ ఇదిగో ఈ మాట మాట్లాడుతూ ఉన్నారు. సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయము పద్దెనిమిది పద్దెనిమిదవ వచనం నుంచి యేసయ్య అంటున్నారు, నీ పొరుగు వాని మీద జామీను ఉండి పూట గడుపుకొనివాడు తెలివి మాలినవాడు, సిగ్గులేని వాడని యేసయ్య మాట్లాడుతున్నారు. కనుక ధనము కోసమో ఈ పూట గడపడం కోసమో నువ్వు ఎవరికి జామీను ఉండక. జామీను ఉండటం తప్పని నా ఉద్దేశం కాదు, కానీ అన్యాయముగా నీ అవసరం కోసం ఎవరికి జామీను ఉండక. ఎందుకంటే అది నిన్ను పాపమునకు లోను చేస్తుంది, అది నిన్ను శాపానికి గురి చేస్తుంది, నిన్ను ఒక విధంగా చెప్పాలంటే అది నిన్ను అప్పుల పాలు కూడా చేస్తుంది. కనుక జాగ్రత్త. యేసయ్య హెచ్చరికగా నీతో మాట్లాడుతున్నారు. ఎవరికి పడితే వాళ్ళకి జామీను ఉండొద్దు, ఎవరికి పడితే వాళ్ళకి సంతకాలు పెట్టొద్దు. దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు కనుక ఈ హెచ్చరికని బహు జాగ్రత్తగా రిసీవ్ చేసుకొని మోకరించు, ప్రార్థించు. దేవుడు నీతో మాట్లాడు.